నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మీనరాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలోని ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వారి గ్రహస్థితిని బట్టి వారికి ఆ మాసంలోనే ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటారు?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. మీనరాశి వాళ్ళకి అక్టోబర్ నెలలో ముఖ్యంగా గ్రహస్థితులు ఫలితాలు చెప్పుకునే ముందు ఏ రాసుల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో ఒక్కసారి మనం చూద్దాం. వృషభంలో గురువు, మీనంలో రాహు, కుంభంలో శని, కన్యలో కేతువు, తులలో బుధుడు, కర్కాటకంలో కుజుడు, రవి కన్యా తులారాశుల్లో సంచారం చేయటం, తులా వృశ్చిక రాశుల్లో శుక్రుడు యొక్క సంచారం. ఇది గ్రహస్థితి. ఫలితాలను మనం చూసుకునేటట్లయితే మీనరాశి వాళ్ళకి తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఆర్థిక పరంగా ఆదాయం అనేది పెరుగుతుంది. అంటే మా ఆదాయం అనేది కొద్దిగా తగ్గు స్థితిలో ఉన్నా రేపటి రోజుల్లో అక్టోబర్ మాసంలో బాగా పెరుగుతుంది. అంటే సెప్టెంబర్ కంటే అక్టోబర్ మాసంలో ఎక్కువగా ఆర్థిక పరంగా ఆదాయం పెరుగుతుంది, బాగా పుంజుకుంటారు, సంతోష సంబంధ బాంధవ్యాలు బాగా పెరుగుతాయి, ఆర్థిక లావాదేవీల్లో కూడా ముందుకు వెళ్తారు. నూతన ఉద్యోగాల్లో చేరటం, నూతన ఉద్యోగాల్లో కొన్ని మార్పులు జరగటం, అయితే ఆ ఉద్యోగాల్లో చేరినంత మాత్రాన కొద్దిగా అనుకూలంగా లేకపోవటం కూడా జరుగుతుంది. అంటే అసంతృప్తికరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శుక్రుడి యొక్క ప్రభావం, శుక్రుడి యొక్క ప్రభావం అనేది నవమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం అక్టోబర్ మధ్యలో శుక్రుడి యొక్క సంచారం వల్ల వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, వాహనాలు కొనుగోలు చేయటం, లగ్జరీ వాటిల్లో తిరగటము, తర్వాత బంగారు విలువైన వస్తువులు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు, నూతన వస్త్రాలు కొనుగోలు చేయటం, ప్రతి పనిలో కూడా కొంత ఆవేశపడుతూ ఉంటారు కుజుడి యొక్క ప్రభావం వల్ల. ఆవేశం తగ్గించుకుని ఆలోచన మార్గంలో ముందుకు వెళ్ళాలి. పంచమ స్థానంలో కుజుడి యొక్క ప్రభావం ఉన్నది. పంచమ స్థానంలో కుజుడి యొక్క ప్రభావం వల్ల ఏం ఆలోచన చేస్తారంటే కొంచెం సంతానపరంగా ఆలోచనలు బాగా పెరుగుతుంటాయి. వాళ్ళ యొక్క పిల్లల యొక్క చదువులు కానీ, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు కానీ, వాళ్ళ యొక్క ఆర్థిక అభివృద్ధి గురించి ఆలోచన చేస్తుంటారు. భూ సంబంధమైన వ్యవహారాల్లో కానీ మధ్యవర్తిత్వం అనేది పనికిరాదు వీళ్ళకి. మధ్యవర్తిత్వంలో కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ఆ ఇబ్బందుల వల్ల కూడా కొంత ఆవేశపడి గొడవలకి, కోర్టు సమస్యలకి, పోలీస్ స్టేషన్లకి దారి తీసే వరకు ఉండకూడదు. అవార్డులు, సన్మానాలు, రివార్డులు కలుగుతూ ఉంటాయి. ఆ ఒక్క కోపాన్ని దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు మాత్రం జాగ్రత్త ఉండాలి. దానికి కారణం ఏంటంటే జన్మంలో రాహు ఉండటం, అలానే పంచమ స్థానంలో కుజుడు ఉండటం వల్ల దోషం కలుగుతుంటుంది. దోషం కలిగినప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. ప్రతిదాన్ని కూడా ఆవేశపడకూడదు. ఆవేశపడకుండా ఆలోచన ప్రయత్నాలు చేయాలి. సరైన మార్గాలు వెతుక్కుంటారు, సరైన నిర్ణయాలు తీసుకుంటారు. అన్ని మార్గాల్లో కూడా ఎక్కడ ఆదాయం నేను సంపాదించాలని కూడా కొంత ఆలోచన చేస్తుంటారు. అలాంటి వాటిలో కూడా ముందుకు వెళ్తుంటారు అటు, అలాంటి ప్రాబ్లం ఏం లేదు. కానీ కొన్ని కొన్ని విషయాల్లో త్వర త్వరగా నిర్ణయం తీసుకోవాలి, ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోకూడదు.
అలానే సప్తమ స్థానంలో కేతు యొక్క ప్రభావం. సప్తమ స్థానంలో కేతు యొక్క ప్రభావం వల్ల ఆలోచన విధానాలు మారిపోతుంటాయి. ఆలోచనలో నేనేం చేయాలని ఆపదలు, అవమానాలు, గౌరవ ఆపదలు గౌరవ సన్మానాలు జరుగుతూ కూడా బంధుమిత్రులతోటి ఆపదలు, మిత్రులతోటి అగౌరవము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళాలి. దాంతోపాటు అష్టమ నవమాల్లో రవి యొక్క సంచారం వల్ల ఉద్యోగ భద్రత కాపాడుకోవాలి. ఉద్యోగంలో అన్ని విషయాలు పక్కన కొలీగ్స్కి రహస్యాలన్నీ చెప్పకూడదు. ఎంతవరకు చెప్పాలో వాళ్ళు అంతవరకే చెప్పి ముందుకు వెళ్ళాలి. లేకపోతే ఇబ్బందికరమైన వాతావరణాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే రవి యొక్క ప్రభావం కూడా వీళ్ళ జాతకం మీద ఉంది. అందువల్ల ఆలోచన ఆవేశం అనేది తగ్గించుకోవాలి. వివాహ ప్రయత్నాలు సఫలీకృతమైతే ఉద్యోగంలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంత జాగ్రత్త ఉండాలి. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది, వాళ్ళు ఆశించిన దానికంటే మంచి ఉద్యోగం వస్తుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ ఆ ఉద్యోగాన్ని నా చేసేటప్పుడు పక్కన తోటి కొలీగ్స్ తోటి కొద్దిగా వ్యవహార తీరు అనేది మనం మార్చుకోవాలి. అంటే అందరూ మంచివాళ్ళు కాదుగా ప్రపంచంలో, చెడ్డవాళ్ళు ఉంటారు, మంచివాళ్ళు ఉంటారు, రకరకాల వ్యక్తులు ఉంటారు. ఎప్పుడూ కూడా మనిషి నూతన విద్యార్థిగానే ఉండాల్సిందే. రకరకాల వ్యవహారం మనిషి మనతో ఏర్పడుతూ ఉంటారు, సంబంధ బాంధవ్యం సమాజంలో వాళ్ళ యొక్క ఆలోచనల్ని మనం పసిగట్టలేము. అందువల్ల కొంత జాగ్రత్త వివరించి ముందుకు వెళ్ళాలి. కాబట్టి ప్రతి దానిలో కూడా కొంచెం ఆచితూచి అడుగు వేయాలి. అయితే మీనరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా మనకి వ్యయస్థానంలో శని యొక్క సంచారం ఉన్నాడు. వక్రస్థితిలో ఉండటం వల్ల కొన్ని లాభాలు కలుగుతాయి. ఆరోగ్యం అనేది కొద్దిగా మెరుగుపడే అవకాశం ఉంటుంది. గతం కంటే కూడా లాభాల బాటలో ఉంటారు. కానీ ఎవరితో గొడవలు పెట్టుకోకుండా, తగాదలు పెట్టుకోకుండా, కోర్టు సమస్యలు రాకుండా కొంచెం ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో నేర్చుకొని ముందుకు వెళ్ళటం వల్ల వాళ్ళకు మంచి జరుగుతాయి. అంటే భార్యాబిడ్డల మూలకంగా కూడా వాళ్ళకు ఆస్తులు సంక్రమిస్తాయి. భర్త ద్వారా కానీ భార్య ద్వారా కానీ ఇద్దరికి పరస్పరం అనుకూలంగా ఉండటం, ఇద్దరి మధ్యలో అవగాహన ఒప్పందం కావటం, శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం, పిల్లల యొక్క ఆలోచనలు బాగా పెరగటం, ఇల్లు కన్స్ట్రక్షన్ చేయటం, భూ సంబంధ వ్యవహారాల్లో కూడా వాళ్ళకి బాగుంటుంది. కానీ రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు కానీ బిల్డర్స్తో కానీ చాలా జాగ్రత్త వ్యవహరించాలి. మనం ఒక ఇల్లు కొనాలి, లింక్ డాక్యుమెంట్స్ అన్నీ ఉండాలి, రిజిస్ట్రేషన్ కరెక్ట్గా ఉండాలి, బిల్డర్ ఒక మాట మీద ఉండాలి. మాట తప్పే వ్యక్తులతోటి వ్యాపార వ్యాపార సంబంధాలు కొనసాగించకూడదు. పార్ట్నర్షిప్తో కూడా చిన్న చిన్న గొడవలు వస్తాయి. ఆవేశపడకుండా ఏదైతే ఆలోచన సరళి ప్రకారంగా ఆచితూచి అడుగు వేస్తే వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా గ్రహించి ముందుకు వెళ్ళాలి.
వాహనాలు కొనుగోలు చేయటం అనేది ఇబ్బందికరం అవుతుంది. వాహనాలు షాపుకి వెళ్తాం మనం, వాహనం కొనుగోలు చేయను, వాహనాల మీద వెళ్తారు, కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ప్రయాణాలు చేస్తుంటారు, విఘ్నాలు జరుగుతుంటాయి. వీటన్నిటికి కూడా కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే సరిపోతుందమ్మా.
ఓకే గురుగారు, మీనరాశి వారు వచ్చేసి అక్టోబర్ మాసంలోనే ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు?
వీళ్ళకి ముఖ్యంగా రాహు అధిష్టాన దేవత అయిన దుర్గా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలవాలి. కాత్యాయనాయుధ్యే కన్యకుమారి ధీమహే తన్నో దుర్గి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, దాని తర్వాత గణపతి యొక్క ఆరాధన చేయాలి. విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం వల్ల జీవితంలో వాళ్ళకి విఘ్నాలు తొలగిపోతాయి. మనశ్శాంతి కోసం చంద్రుడిని ఆరాధన చేయాలి. క్షీరపుత్రాయ విద్యే అమృతతత్వాయ ధీమే తన్నో చంద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, దధీశంక తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభురుమకటభూషణం అనే మంత్రాన్ని చదువుకోవాలి. అయితే మినుములు దానం చేయటం ఒకటి, మినపప్పుతోటి ఏదైనా సరే గారెలు లాంటివి తయారు చేసి ఏదైనా సరే దేవాలయంలో ప్రధాన అర్చకులకు ఇచ్చి భక్తులందరినీ భక్తులకి ఆ ప్రధాన అర్చకులు పంచమని చెప్పాలి. అలానే స్వీట్ కూడా నైవేద్యం చేసి పెట్టడం చాలా మంచిది. అంటే ఉలవలతో కానీ మినుములతో కానీ వంటకం తయారు చేసి భగవంతుడికి ఇవ్వాలి. సోమవారం సోమవారం క్షీరపుత్రాయ విద్నే అమృతతత్వాయ ధీమే తన్నో చంద్ర ప్రచోదయాతని మనశ్శాంతి కోసం చంద్రుడి యొక్క ఆరాధన చేయాలి. ధనం బాగా కలగాలంటే ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపయిస్వ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం వల్ల మనకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఓకే గురుగారు, మీనరాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతుందో తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం.